హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో గత రెండు రోజులుగా వేడి సెగలైతే ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. రికార్డు ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. అయితే అయితే ఈ రోజు అదే రకంగా వడగాల్పులు ఉంటాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇదే సమయంలో తెలుగు రెండు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా చల్లని కబురు అందించింది వాతావరణ శాఖ. తెలుగు రాష్ట్రాల్లోకి ఋతుపవనాల ఆగమనం అయితే మొదలైపోయింది. ఇక మరికొద్ది గంటల్లోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణలో సైతం భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే మరికొద్ది గంటల్లోనే రాయలసీమలో ఋతుపవనాలు అయితే కనుక ప్రవేశించనున్నాయి. ఇక దీంతో ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇంకా రేపటి నుంచి అయితే పూర్తి స్థాయిలో వర్షాలు మొదలవుతాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ అయితే గుడ్ న్యూస్ చెప్పింది. జూన్ రెండున ఏపీలో, జూన్ పది నుంచి తెలంగాణలో నైరుతి ఋతుపవనాలు పూర్తి స్థాయిలో విస్తరిస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రెండు మూడు రోజుల్లో మరింతగా విస్తరించేందుకు అనుకూల అవకాశాలు ఉన్నాయంటూ విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం కూడా వెల్లడించింది. ఇక జూన్ రెండు నుంచి పూర్తి స్థాయిలో ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఏపీలో రెండు రోజుల పాటు పొడి వాతావరణం ఉంటుందని, దక్షిణ కోస్తాలో వడగాలులు వేస్తాయని, అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు ఎండ తీవ్రత అయితే తగ్గిపోయి కాస్త మబ్బుగా ఉండే వాతావరణం అయితే కనుక నెలకొంది. ఇక రాబోయే మూడు గంటల్లో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో అంటే చూసుకున్నట్లయితే ఏలూరు, కృష్ణా జిల్లాల్లో మిగిలిన కొన్ని ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడతాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. ముఖ్యంగా టవర్స్ దగ్గర ఐరన్ పోల్స్, చెట్ల కింద ఉండవద్దని, అలాగే మరోవైపు చూసుకున్నట్లయితే ఉమ్మడి విశాఖ జిల్లాలోను, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడతాయి. అంటే మరో మూడు గంటల్లో ఆల్మోస్ట్గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో, ఇందాక చెప్పుకున్న ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇక రేపటి నుంచి జూన్ రెండో తారీఖు నుంచి ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తాయి. ఇప్పటికే కేరళ తా తీరాన్ని తాకిన నైరుతి ఋతుపవనాలు చాలా చురుగ్గా అయితే ముందుకు విస్తరిస్తున్నాయి. ఋతుపవనాల ప్రభావంతో భారీ మేఘాలు కమ్ముకొని భారత భూభాగంలో అక్కడక్కడ భారీ వర్షాలు అందుకుంటున్నాయి. ఋతుపవనాల కదలికతో ఏపీలోని తొలకరి జల్లులు కురిసే అవకాశం ఉందని అంచనాలు వెల్లడించారు. మరో రెండు రోజుల్లో ఏపీలో పూర్తి స్థాయిలో ఋతుపవనాలు విస్తరించే ఛాన్స్ ఉందని బలంగా చెబుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. అన్ని అనుకూలిస్తే జూన్ ఫస్ట్ వీక్లోనే రాయలసీమ దాటి ఋతుపవనాలు అయితే ప్రవేశిస్తాయని అంచనా వేశారు. ఆల్మోస్ట్గా ఈ రోజుకే రాయలసీమకు దగ్గరగా ఋతుపవనాలు అయితే చేరుకున్నట్లుగా చెప్తూ ఉన్నారు. సో రానున్న మరో మూడు గంటల్లో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.